అందరికీ నమస్కారం మిత్రులారా, మళ్ళీ స్కిన్ డిసీజెస్కి రెమెడీతో వచ్చేసా. మనకున్నటువంటి స్కిన్ డిసీజ్లో రకరకాలు, ఈ సోరియాసిస్, ఎగ్జిమా, అదేనండి ఎగ్జిమా అంటే తామర, అటువంటి, అలాగే స్కిన్ మీద వచ్చేటువంటి ర్యాషెస్, ఎరిథీమా, ఇటువంటి రకరకాలు వస్తూ ఉంటాయి. ఎందుకోసం కొన్ని స్కిన్ డిసీజ్కి పేర్లు కొత్త కొత్త పెడుతూ ఉంటారు. సరే వదిలేయండి దాన్ని. ఏ స్కిన్ డిసీజెస్కైనా సరే మనకు రెమెడీ అనేది ఖచ్చితంగా మన మెడికల్ షాప్లోనే ఉంటుంది. అదేనండి మన మెడికల్ షాప్, మన వంటిల్లు ఉంటుందని చెప్పి చాలా చెప్పున్నాం, కొన్ని వేలు చెప్పున్నాం ఇప్పటివరకు. ఎన్ని చెప్పినా ఇంకా వస్తూనే ఉన్నాయండి. తవ్వుతున్న కొద్దీ నిధులు బయటపడుతూనే ఉన్నాయి. మనకు తెలియకుండా ఆ నిధుల మధ్యలో మనం తిరుగుతున్నాం, ఆ నిధుల వాల్యూ మనకు తెలియదు. ఏదో దేనికోసం వెతుకుతున్నాం, కానీ మన చుట్టూ ఉన్నటువంటి నిధిని పోగొట్టుకుంటున్నాం. ఈరోజు నేను చెప్పబోయేది తామర వ్యాధి. ఈ తామర వ్యాధికి దురద బాగా ఎక్కువ ఉంటుంది, గీకుతూనే పెక్యులర్గా వస్తాయి అవి. చుట్టూ ఒక రిమ్మొచ్చి మధ్యలో పలచగా అయిపోయి అక్కడ దురద పుడుతూ ఉంటుంది. రెడ్గా అవుతాయి, దాన్ని వైట్ అవుతాయి, దాని కలర్ వేరే ఉంటుంది. గీకుతున్నంతసేపు హాయిగా ఉంటుంది, అమ్మాయి అని చెప్తే ఇంకా మళ్ళీ దురద పుడుతుంది. బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. పగలు ఉన్నప్పుడు మనం కాన్షియస్గా ఉంటాం కాబట్టి దాన్ని దాన్ని ముట్టుకోం. మీరు ముట్టుకునే కొద్దీ మీ చేతులకు ఉండేటువంటిది ఏదైనా సరే మట్టి అది చేరి ఇంకా దురద ఎక్కువైపోతుంది. అదే దాంతో వచ్చిన ప్రాబ్లం. సరే డే టైంలో ఎలాగోలా కంట్రోల్ చేసుకుంటాం, కానీ నిద్రలో నిద్రలో మనకు తెలియదు. బాడీ అక్కడ ఏదైనా దురద పుడితే బాడీ మన పర్మిషన్ అడిగి గీకదు, ఆటోమేటిక్గా గీరేస్తుంది. అందుకే చాలామంది నైట్ పడుకున్నప్పుడు బాగుంటారు, పొద్దున్న లేవగానే చాలామందికి పుళ్ళు పడిపోతాయి, గీతలు పడిపోయి ఉంటాయి, రెడ్గా చారలు కూడా పడిపోయి ఉంటాయి. ఇటువంటి కండిషన్లో వేస్తారు. చాలా సివియర్ ఉంటుంది ఆ ప్రాబ్లం. గోకినటువంటి ఆ గీతలు పడిపోయి అవి నల్లగా కనిపిస్తాయి, ఇవి రెడ్గా ఉంటాయి, దాని పక్కన తెల్లగా రకరకాల కలర్లో కనిపిస్తుంటారు. పది మందికి చెప్పుకోలేరు. బాడీ లోపల ఉంటుంది కదా, చాలా వరకు గీకిన మరకలు కనిపిస్తుంటాయి. వాళ్ళు బట్టలు ఇప్పడానికి ఇష్టపడరు, పది మందిలో కలవడానికి ఇష్టపడరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అది గీకితే కాస్త ఎంబరాసింగ్గా ఉంటుంది కాబట్టి చాలా ప్రాబ్లంగా ఉంటుందని చెప్పి వాళ్ళు కలవరు. సోషల్ లైఫ్ అనేది చాలా దెబ్బతింటుంది. దానికి తోడు రకరకాల మెడిసిన్స్, రకరకాల చికిత్సలు ట్రై చేస్తూ ఉంటారు. వాటి వల్ల అవి సబ్సైడ్ చేస్తాయి, కానీ అసలు ప్రాబ్లం సాల్వ్ కావు. ఈసారి ఆ వాడినంతకాలం తగ్గుతుంది, వాడేయడం ఆపంగానే మళ్ళీ వస్తుంది, ఈసారి డబుల్ త్రిబుల్గా వస్తుంది. అది స్కిన్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది. మనం చాలా రెమెడీస్ షేర్ చేసాం దీని గురించి ఎలా బయటపడాలని. చాలా కొన్ని కోట్ల మంది వాడుతున్నారు ఆల్ ఓవర్ the world. మనకి ఎక్కడెక్కడి నుంచో ఆస్ట్రేలియా నుంచి, ప్లస్ అమెరికా నుంచి, ప్లస్ దుబాయ్ నుంచి ఫోన్ చేసి చెప్తుంటారు, సార్ మీ రెమెడీస్ వాడడం చాలా బాగా పనిచేస్తున్నాయి సార్ అని చెప్పి. చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకు. ఈరోజు నేను చెప్పబోయేది ఇంకో రెమెడీ. ఆ దురదలు ఆ మచ్చలు పోవాలంటే ఈ తామరకి మన వంటింట్లో పనిచేసేది పోకలు, ఒక్కలు పోకలు కదా. పోకలు అంటే గుర్తుపడతారా?
ఒక్కలంటే నల్లగా ఉంటాయి, పోకలంటే తెల్లగా రెడ్గా ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ సత్యనారాయణ వ్రత కథం చేసేటప్పుడు కానీ ఏదైనా వ్రతం చేసేటప్పుడు రౌండ్గా ఉంటాయి, బాల్స్ లాగా ఉంటాయి చూసారా, వాటిని పోకలు అంటారు. వాటిని పగలగొడితే అంత ఒక్క లెక్క ఉంటాయి అవి. ఈవెన్ కిల్లి షాపులో కూడా ఉంటాయి పోకలు. కానీ పోకలు రౌండ్ మొత్తం తీసుకోవాలి. ఆ పోకలు తీసుకొని వచ్చి దాన్ని కాల్చాలి. పోకలన్నింటినీ మంట మీద కాలిస్తే చాలా బెటర్. లేదా మంట కుదరదు అనుకుంటే పెంక మీద వేసేసి దాన్ని బాగా మాడగొట్టాలి. మాడి అంటే ఎంత ఎక్కువ కాల్చాలి అంటే అలా ముట్టుకుంటే అది పౌడర్ పౌడర్ అయిపోద్ది, అలా ఉంటుంది. ఆ పోకలు కాల్చినటువంటి భస్మం అది. దాన్ని తీసుకొని ఎక్కడైతే మీకు ఈ తామర పుళ్ళు పడున్నాయో పుళ్ళ మీద పెట్టండి. పుళ్ళ మీద పెడితే అవి మానిపోతాయి, దురదలు కూడా తగ్గుతాయి మీకు. Simple technique. దీన్ని రెగ్యులర్గా వాడుతుంటే చాలు, ఏమీ కలపొద్దు. డైరెక్ట్గా ఆ భస్మాన్ని పెట్టాలి. నీళ్లతో తడిపి పెట్టడం, పేస్ట్ లాగా చేయడం కాదు. దాన్ని నీళ్లతో తడిపితే మళ్ళీ దాని పవర్ని డైల్యూట్ చేసినట్టు అవుతుంది. అందుకని డైరెక్ట్గా ఉన్నటువంటి ఆ భస్మాన్నే పెట్టాలి. తామరకి బాగా పనిచేస్తుంది ఇది, అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని వాడాలి. ఇంట్లో ఉంటుంది, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేవు, ఎట్టి పరిస్థితుల్లో సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీరు వాడడం మొదలు పెట్టగానే within forty eight hours to seventy two అవర్స్లోనే మీకు రిజల్ట్ వస్తుంది. దురదలు ఆగిపోతాయి, పుళ్ళు మాడిపోవడం చూస్తారు మీరు. నైట్ ముఖ్యంగా పడుకోబోయే ముందు నైట్ టైము ఎక్కువ దురదలు వస్తాయి. అందుకని నైట్ టైము పడుకోవడానికి గంట ముందు వీటి మీద కానీ పెట్టగలిగితే పొద్దున్న లేస్తే కొత్తగా మీకు దురదలు ఉండవు. చాలా వరకు ఈ భస్మాన్ని మీరు ఎక్కడైతే మీకు తామర ఉందో దాని మీద కూడా రుద్దొచ్చు. పుళ్ళు లేకపోయినప్పటికీ కూడా ఆ భస్మాన్ని రుద్ది పడుకోగలిగితే మీకు అక్కడ మానిపోతూ ఉంటాయి, మాడిపోయినట్టు అయిపోతాయి అవి. అలాగే అట్ the same time దురదలు ఆగిపోతాయి. దాంతో ఈ ప్రాబ్లం నుంచి బయటపడడం చాలా ఈజీ అవుతుంది. సింపుల్ ఉంది కదా మిత్రులారా. మన ఇంట్లో ఉండేది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవు. దీంతో ఎన్న బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి మీరు ఊహించే ఉండరు, అంత బాగా పనిచేస్తుంది. వాటిని ఏ ఏ పదార్థాన్ని మనం ఎక్కువ వాడుకోవట్లేదు. ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ వరాలు ఇవన్నీ. ఈ వరాలని మనం సరిగ్గా వాడుకోవటం లేదు. వాడుకొని ఈ స్కిన్ ప్రాబ్లం నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. ఎవరైనా సరే మీకు లేకపోయినా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సఫర్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య ఏదైనా సరే మీరు కింద కామెంట్ రూపంలో, వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ రూపంలో మీరు షేర్ చేయండి, దానికి మేము సమాధానం ఇస్తాము. మీరు ఇంట్లోనే ఇటువంటి చిట్కాలు వాడుకుంటూ తగ్గించుకోవచ్చు. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు వస్తే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే మీకున్నటువంటి ఆరోగ్య సమస్యకి మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం ఉంటుంది. మీ స్నేహితులకి, బంధువులకి, ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తీసుకురావచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? నమస్తే.